తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో వచ్చినప్పటి నుంచి దాడులు అక్రమాలు హత్యలు తప్పితే ఈ గడిచిన మూడు నెలల్లో ఏదేమైనా చేశారా అనడానికి ఎటువంటి పని లేకుండా పోయింది ఈ రోజు ఎంత దుర్మార్గం అంటే జోలకల్లు గ్రామం పిరుగురాళ్ల మండలం గుర్జారు నియోజకవర్గంలో ఒక దళిత మహిళ ఎస్సీ మహిళ పాప వాళ్ళ నాన్న కోటా రేషన్ బియ్యం కోటా చేసుకునేవాడు పది పదిహేను సంవత్సరాలు ఆయన చనిపోయిన తర్వాత కూతురుకు వచ్చింది ఆమ కోటా తీసేయటమే కాకుండా వచ్చిన మూడు నెలల్లోనే వాళ్ళ కడుపు కొట్టి వాళ్లకున్న రేషన్ కోటాని తీసేయటమే కాకుండా తెలుగుదేశం నాయకులు డెబ్బై ఎనభై వేలు కడతావా సస్తావా లేకపోతే నీ మీద అక్రమ కేసులు పెడతాం నిన్ను హింసిస్తామని బెదిరించడంతో మరి ఈ రోజో నిన్న రాత్రో ఆత్మహత్య చేసుకుంటామని లెటర్ రాసి కాలవలో దూకిందని ఇందాకే తెలియజేయడం జరిగింది ఇంతకన్నా దుర్మార్గం ఈ తెలుగుదేశం ప్రభుత్వం తెలుగుదేశం నాయకులకి మరొకటి ఉండదు ఆడపడుచుల్ని మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన వారిని ఈ రోజున అనకదొక్కాలి వాళ్ళు కడుపు కొట్టాలని ఈ రోజు వాళ్ళు చేస్తున్న ఈ చర్యలను తీవ్రంగా ఖండిస్తున్నాం అంతేకాదు తక్షణమే అటువంటి వారి మీద చర్యలు తీసుకోవాలి మరి ఆ కొరకు పోలీసులు గాలిస్తున్నారని తెలుస్తుంది దేవుడు దయవల్ల ఆ అమ్మాయి పతకాలని ఆశిస్తున్నాం రేపు కచ్చితంగా జోలకల్లు గ్రామానికి నేను ఇతర వైఎస్ఆర్ సిపి నాయకులు పోతాం అక్కడ నిజాలు తెలుసుకుంటాం తదుపరి చర్యలు ఏముంటాయి కూడా మరి త్వరలోనే తెలియజేస్తామని తెలియజేస్తాం